తమ్ముడు కన్నున్నాయి కానీ ఒకటి తక్కువైంది.
పేలినట్టుంది, గుండె పేలినట్టుంది.
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
మన గులాబ్ జాములు అయితే గజగజ వణికిపోయినాయి.
మంగళసూత్రం కట్టాల్సిన ఏజ్లా ఫ్రెండ్స్కి లాకర్ తాళాలు కట్టాల్సిన అవసరం వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఎగ్జిట్ నెంబర్ 13 కాడ ఉన్నాం. ఈ నుంచి అయితే మనం కిందికి వెళ్ళాలి. సో చాలా మంది కన్ఫ్యూజన్ ఉంటుంది చూడండి, ఓఆర్ఆర్ నుంచి ఎటు వెళ్ళాలని. ఇది చాలా సింపుల్ అనమాట. ఓఆర్ఆర్ నుంచి మీరు జస్ట్ ఎగ్జిట్ నెంబర్ 13 కిందికి పోతే రావిరాలు వస్తుంది. ఇక్కడ ఒక యూటర్న్ తీసుకుంటే Wonderla లు ఉంటాం. గైస్ ఇక వచ్చేసిన Wonderla, చిన్న పెద్ద పిల్ల పాప అందరూ వచ్చి ఎంజాయ్ చేసే లోపలికి అయితే వచ్చేసినాం అనమాట.
Wonderla లో
ఈ రోజు అయితే పిల్లగాళ్ళు చాలా మంది వచ్చారు. తెలిసిందే కదా, ఫ్యామిలీ పిల్లగాళ్ళు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. సరే అఫ్ కోర్స్ లవర్స్ కపుల్స్ అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ సేఫ్టీ ఓన్లీ 100% నైలాన్ ఉంటుంది, సింథటిక్ కాటన్స్. ఇవి ఎందుకంటే మెయిన్లీ కూడా మనం ఇక్కడ వాటర్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి వాటర్ యాక్టివిటీస్. సో ఇలాంటి అయితే అలో ఉండవు. ఇలాంటి మన క్లాత్స్ కామన్ క్లాత్స్ ఉంటాయి చూడండి, ఆ వాటర్ యాక్టివిటీస్ వల్ల ఏమైనా ప్రమాదాలు జరిగే ఛాయిస్ ఉంటాయి కాబట్టి అలో ఉండవు. అండ్ మిగిలిన వీళ్ళ కాడ ఉంటాయి. ఇక్కడనే మనం Wonderla లు తీసుకోవచ్చు, లేదంటే వచ్చే దారిలో చాలా ఉంటాయి. నాకు తెలిసినంత వరకు Wonderla లు తీసుకుంటే మీకున్న ప్లస్ పాయింట్ ఏంటంటే వీడియోస్ కోసం కంపల్సరీ వస్తారు. అదేదో మీరు ఇక్కడనే కొనుక్కుంటే ఇక్కడ Wonderla అని ఒక పేరు వస్తుంది, దాంతో ఇంకా మీకు ఎవరు అడిగినా కూడా ఫొటోస్ ఎక్కడిరా అంటే చెప్పాల్సిన అవసరం లేదు, Wonderla చూసుకోరా అనొచ్చు. టికెట్స్ అయితే ఇక్కడ తీసుకోవాలి. యాక్చువల్గా టికెట్ కౌంటర్ అయితే ఇది టికెట్ కౌంటర్ కానీ హెల్ప్ డెస్క్ కానీ ఇక్కడ ఉంటుంది. అండ్ ఇక్కడనే నా సజెషన్ ఏంటంటే ఫుడ్ కూడా బుక్ చేసుకోవడం బెస్ట్. మీరు తర్వాత సపరేట్ పోయి తీసుకొని లాస్ట్కి వచ్చేసి ప్రైస్ అంతే వస్తుంది, ఇక్కడనే కొద్దిగా డిస్కౌంట్ ఉంటుంది బెటర్. అండ్ వీక్ డేస్లల్లా ఇలాంటి టైంలలో బాగా రష్ ఉన్న టైంలలో అయితే ఫాస్ట్ ట్రాక్ తీసుకోండి. సో ఫాస్ట్ ట్రాక్ పాసెస్ తీసుకుంటే ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే మీరు చాలా ప్రతిదానికి చాలా తొందరగా వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ క్లాతింగ్స్ ఉన్నాయి, నెక్స్ట్ మనం అక్కడికే వెళ్దాం, క్లాతింగ్స్ చూపిస్తాం మీకు. చెప్పినా కదా నేను ఇక్కడ కొంటే ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే Wonderla బ్రాండింగ్ అనేది వస్తుందని. సో మీ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా బాగుంటుంది. బయట కొంటే మాత్రం వస్తుంది, ఇక్కడ కంటే ఒక 100 రూపాయలు తక్కువ అంతే, పెద్ద తేడా ఏమి ఉండదు, 100-200 తేడా ఉంటాయి. కానీ ఆ 100-200 పెడితే మీకు బాగుంటుంది. ఇంకా ఇక్కడ ప్రతిదానికి రేట్ ఉంది. ఇక్కడనే నేను మీకు చూపిస్తాను చూడండి. బాయ్, ఎన్ని టీ షర్ట్లు కొన్నావు?
4 టీషర్ట్లు, 4 షార్ట్లు
టీ షర్ట్ విత్ షర్ట్ కాంబోనా?
కాంబో
ఎంత పడ్డాయి ఒక్కొక్కటి?
1200 పడ్డాయి.
ఒక్కొక్కటి ఎంత పడ్డాయి? 4 కలిపి కాదు, 4 12, ఒక్కొక్కటి 300 కదరా.
ఎంత పడ్డాయి మరి? ఒక్కోటి 300 పడ్డాయి.
సో ఇప్పుడైతే మనం Wonderla అయితే లోపలికి వచ్చేసినాం. అండ్ ఇక్కడ చూడండి ట్రాన్స్ఫార్మర్ ఉంది. ట్రాన్స్ఫార్మర్ సినిమాలలో ఉంటారు, ట్రాన్స్ఫార్మర్సా ఆ సినిమాలో ఉంటుంది చూడండి, అలా ఉంది. తమ్ముడు కన్ను ఉన్నాయి కానీ ఒకటి తక్కువైంది. ఒకరు వచ్చేసరికి 300 ఉంటుంది, సెక్యూరిటీ డిపాజిట్ 100 ఉంటుంది, మళ్ళీ మనకి ఇచ్చేస్తారు. మంగళసూత్రం కట్టాల్సిన ఏజ్లా ఫ్రెండ్స్కి లాకర్ తాళాలు కట్టాల్సిన అవసరం వస్తుంది. ఏం చేద్దాం, ఈ జన్మకి ఇదే అడ్జస్ట్ అయిదాం. ఏ పెళ్లి చేసుకుంటా నిన్ను కాదులే అనమాట. ఓపెన్ చేద్దాం.
I love Wonderla అనమాట. యాక్చువల్గా ఈడైతే పిల్లగాళ్ళు ఎక్కువ, లేదంటే పెద్దలు ఎవరైనా అంతే. ఇప్పుడు మన కాడ I love Suryapet, I love Kodad, I love Hyderabad అని ఉండట్లే. సో ఇక్కడ I love ఏంటంటే ఫొటోస్ దిగడానికి బాగుంటుంది Wonderla. చాలా ఫ్రమ్ వాషింగ్టన్ చూడండి, ఇదే రోలో క్రాస్ అంటారు. వెళ్ళే గుంజుద్ది, ఇంకా గుంజాలి, కొసదాకా గుంజి పడేస్తుంది. అలా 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 గుంజి సడన్గా గజ్జలు వణికిస్తుంది. గజ్జల ఫ్రమ్ వాషింగ్టన్ బీసీ అనిపిస్తుంది. ఇంకా పోవాలి. అయిపోయారు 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 అయిపోయారు. మళ్ళీ ఇప్పుడు అక్కడ పోవద్దనమాట. అది పోయిన తర్వాత ట్విస్ట్ ఏందో చెప్పనా, ఇప్పుడు వీళ్ళు ఏదైతే సక్కా పోయారో దాన్ని రివర్స్లో పోవాలి, అది ట్విస్ట్. అండ్ మరి ట్విస్ట్ ఇరుకు చూడండి. ఇప్పుడు ఆ కొత్త ఇప్పుడు ఇదంతా రివర్స్లో పోతారు ఇక. ఇంకో రౌండ్ పోతారని ఎక్స్పోజ్ చేయక అక్కడికి వాళ్ళు పులుసు గారిపోద్ది. ఇప్పటిదాకా నేను చేస్తా చేస్తా అన్నావు, ఇప్పుడు ఏమైంది? ఎందుకు చేస్తున్నావా లేదా?
చేస్తా కానీ మీలో ఎవరైనా చేస్తే నేను చేస్తా.
ఆ బ్రో వస్తుండు, ఆ బ్రో నువ్వు ప్రజెంట్ అయితే నేను ట్రైన్ ఎక్కుతున్నాను అనమాట. ఇక చూడండి, ఇది మన ట్రైను, ఇది ఎక్కాలి. సో మొత్తానికి అయితే ట్రైన్ ఎక్కబోతున్నా. కాకుంటే ఈ ట్రైన్కి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఎటు కదలదు, ఈయనే ఉంటుంది. కానీ మనోళ్ళు ఎక్కబోయే ట్రైన్ ఉంటుంది చూడండి. అయితే ఇప్పుడే రైడ్ అయిపోయింది అనమాట. ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది రైడ్?
రైడ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు వచ్చినప్పుడు మీరు ఎక్కి ట్రై చేయండి.
వాళ్ళు ఎక్కి ట్రై చేస్తారు, తొక్కి ట్రై చేస్తారు, కానీ నీకు ఇట్లా సప్ప అని గాల్లో వదిలేరు కదా, సప్ప అన్నారు యూట్యూబ్ చెప్పినారు చెప్పకు, అలా ఉంది ఇలా ఉంది అని డైరెక్ట్ నీ ఫీలింగ్ చెప్పేసి. గాళ్ళకి అట్లా సప్ప అని గుంజ వదిలితే ఎట్లుంది?
కొంచెం భయంగా ఉంది.
ఎట్లా రివర్స్లో వచ్చినప్పుడు?
మన గులాబ్ జాములు అయితే గజ గజ వణికిపోయినాయి. రివర్స్ వచ్చినప్పుడు వామ్మో, ఇక నేను బతుకుతున్నా బతకనా అనుకున్నా.
అందుకోసం అనమాట ధైర్యం ఉన్న వాళ్ళే ఎక్కాలి. ఫీలింగ్ ఏంది?
బాగుంది బ్రో.
బాగుందంటే నీ ముఖంలో బాగుంది, వేరే తిరిగి
నిజంగా బాగుంది, మంచిగా అనిపించింది. కోక్ కాదు, రోలర్ కోస్టర్ బాగుంది, నిజంగానే బాగుంది.
అట్లా ఇది ఎక్కి తిరుగుతుంటే గజ గజ గజలు ఆడిందా?
పేలినట్టుంది గుండె, పేలినట్టుంది గుండె, కుబ్బేలు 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 అంటది పక్కా.
భయం వేసిందా?
వేసింది, కానీ ఫస్ట్ వేసిన తర్వాత సెట్ అయిపోయింది.
అంటే ఇప్పుడే మనదైతే అక్కడ రోలర్ కోస్టర్ అయిపోయింది. క్రేజీ కార్స్ కాడికి వచ్చినాం. క్రేజీ కార్స్ అంటే ఏమి ఉండదు, మన వెనకాల చూసిరు కదా, ఇప్పుడు ముందు కూడా చూపిస్తా. అలా కుప్పలు పడేస్తే ఒకరినొకరు గుద్దుకుంటాడు. ఓవర్ ఎంత స్పీడ్ మీద అంటే అంత స్పీడ్ మీద పోయి ఒకరినొకరు గుద్దుకోవడమే క్రేజీ కార్స్ అనమాట. ఎంత బాగా గుద్దుకుంటే అంత బాగా ఆడినట్టు అనమాట. ఇది మన స్టీరింగ్, ఆ రెండు మన శత్రువులు. ఎలా కొట్టాలంటే వాళ్ళ తాతలు ముత్తాతలు గుర్తు రావాలి.
ఇది ఘోరమైన యాక్సిడెంట్. పన్ని ఈరోజు మొత్తం వాటర్ని తిరుగుతావు చూడండి. ప్రజెంట్ అయితే మనం ఇంటర్సెల్లర్ మూవీ అయితే చూడడానికి పోతున్నాం. తోపు ఉంటుంది ఇది. Mission Interstellar the one of the best ఏంటంటే ఇదైతే ఇది బాగుంటుంది. ఎడ్డి ఎక్స్పీరియన్స్, ఫ్యూచర్లో ఎడ్డి సినిమాలు వస్తున్నాయి అంటారు చూడండి, ఆ లెవెల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వన్స్ మీరు ఇక్కడికి వస్తే డెఫినెట్లీ ట్రై చేయాల్సింది ఏమన్నాయంటే జప్పవన్ వెళ్ళే ట్రైన్ ఉంటుంది చూడండి, రోలర్ కోస్టర్, మూవీ, ఇంకా వాటర్ యాక్టివిటీస్ అయితే కంపల్సరీ. మిషన్ ఇంటర్సెల్లర్ అనమాట. ఈ సినిమా అయితే చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నా. You have a great experience ఉంటుంది. మీకు వీడియోస్లలో కూడా చూపిస్తా. ఇప్పుడు మనం వచ్చింది అయితే కిడ్స్ రైడ్ అనమాట. ఇదంతా కిడ్స్ రైడ్ ఏరియా. సో చిన్నపిల్లలు ఎలా ఉంటుందో చూపిస్తా. నాకు తెలిసినంతవరకు ఈ పార్ట్లో అయితే ఓన్లీ ఈ ల్యాండ్ మీద ఉండే రైడ్స్ వరకు అయితే వస్తాయి. వాటర్ రైడ్స్ అండ్ నెక్స్ట్ పార్ట్లో వస్తాయి, చాలా డ్యూరేషన్ తీసుకుంటుంది కాబట్టి. ఆఫ్ the kid ride అనమాట. ఇక్కడ పిల్లగాల్ని ఇలా కూర్చోబెట్టి చిన్నపాటి రోలర్ కాస్టర్ చిన్నగా ఒక 2 రౌండ్స్ are 1 rounds తిప్పేస్తారు. అండ్ అయితే మనం rock and roll bro, rock and tuck. So present అయితే మనం రాక్ అండ్ టక్ కాడ ఉన్నాం. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇది ఏంటంటే 360 డిగ్రీస్లో తిరుగుద్ది అనమాట. సింగిల్గా జనరల్గా మన కొలంబస్ అనేది ఎలా ఉంటుంది, ఫ్రంట్ బ్యాకే తిరుగుద్ది కదా ఈ టైప్లో, కానీ ఇది అలా కాదు, ఇది 360 డిగ్రీస్ తిరుగుద్ది. చాలా బాగుంటుంది ఇది కూడా చేయడానికి. ల్యాండ్ రైడ్స్లలో వన్ ఆఫ్ the దూరం తీర్చే రైడ్ ఏమైనా ఉందంటే అది ఇదే అనమాట. సో ఎవరైనా ఎక్కాలి అనుకుంటే మాత్రం క్రేజ్ ఉంటుంది. స్టార్టింగ్లో ఫేస్లో స్మైల్ ఉంటుంది, లాస్ట్లో ఫేస్లో స్మైల్ ఉంటుంది. వన్స్ రైడ్ స్టార్ట్ అయిన తర్వాత ఎలా ఉంటుందో మీరే చూడండి. మనం ఎందుకు బతుకున్నాం రా అనిపించేటట్టు చేస్తారు. వాళ్ళ ఆర్తనాదాలు అయితే వినండి.
ఇంకా Wonderla లో అయితే కొత్త రైడ్స్ కూడా యాడ్ చేసిన ఈ నెక్స్ట్ పార్ట్ లో వస్తాయి. అండ్ వాటర్ రైడ్స్ గురించి కూడా వస్తాయి. వీడియోని అయితే లైక్ కొట్టండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ లో మీకైతే ఇంకా బాగుండబోతుంది. అండ్
అదేమో తీసుకోయింది తీసుకోయింది పోతలే అని నేను పట్టుకొని ఉన్నా, ఒక్కటేసారి వదిలిందన్న.